హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana ప్రభుత్వం ఆరు గ్యారంటీలో భాగంగా తెల్ల రేషన్ కార్డు ఉంటేనే ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇవ్వనట్లు ఇదివరకే ప్రకటించిన సంగతి మనందరికీ తెలిసిందే. ఇప్పటికే ఈ విషయంలో మంత్రివర్గం కీలక నిర్ణయం తీసుకుంది. ఈ లెక్కన ప్రస్తుతం తెలంగాణలో సుమారు తొంభై లక్షల తెల్ల రేషన్ కార్డులు ఉన్నాయి. అందులో అరవై నాలుగు లక్షల కార్డులకు మాత్రమే గ్యాస్ కనెక్షన్ ఉన్నట్లు పౌర సరఫరా శాఖ గుర్తించింది. దీంతో మిగిలిన సుమారు ఇరవై ఆరు లక్షల కార్డులకు గ్యాస్ కనెక్షన్ లేనట్లే. ఈ లెక్కన అరవై నాలుగు లక్షల కార్డుదారులకు మాత్రమే ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ వర్తించే అవకాశం ఉందని లెక్క చెబుతున్నారు. అంటే ఇరవై ఆరు లక్షల మందికి తెల్ల రేషన్ కార్డు ఉన్నా కానీ ఉపయోగం లేదు. ఈ ఇరవై ఆరు లక్షల మందికి ఈ పథకంతో ఏమాత్రం ప్రయోజనం ఉండదు. అయితే ఒకవేళ ఈ ఇరవై ఆరు లక్షల మంది కొత్త గ్యాస్ కనెక్షన్ తీసుకుంటే మాత్రం ఈ పథకం వర్తించనుంది. ఇక ఎన్నికల హామీల్లో భాగంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం తాము ఇవ్వనున్న ఆరు గ్యారంటీలపై దృష్టి పెట్టింది. ప్రజలందరికీ సంక్షేమ పథకాలు చేరువయ్యేలా నిర్ణయాలు తీసుకుంటుంది. అందులో భాగంగానే ఇచ్చిన హామీల్లో భాగంగా ఇప్పటికే ఆరోగ్యశ్రీ పరిమితి పెంపు, అలానే మహిళలకు ఉచిత బస్ ప్రయాణం సౌకర్యాన్ని అయితే అమలు చేయడం జరిగింది. ఇప్పుడు ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ ఇవ్వడంపై దృష్టి పెట్టారు. ఈ మేరకు అధికారులతో మీటింగ్స్ జరుపుతూ సరికత్తులు షురూ చేశారు. మహాలక్ష్మి పథకం కింద అమలు చేయబోతున్న ఐదు వందల రూపాయలకి గ్యాస్ సిలిండర్ విషయంలో లబ్ధిదారుల ఎంపికకు ప్రక్రియపై సూపర్ స్పీడ్లో సరికత్తు జరుగుతుందట. ఇక వంద రోజుల్లోనే ఆరు గ్యారంటీలు అమలు చేస్తారని చెబుతున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ ముందుగా ఇవ్వాలని గట్టిగానే ప్లాన్ చేస్తుంది. అతి త్వరలోనే ఈ విషయంలో రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ విడుదల కానున్నాయని తెలుస్తుంది. ఇక మరోవైపు ఎన్నికల హామీల్లో భాగంగా తెలంగాణ ప్రభుత్వం గృహజ్యోతి పథకాన్ని అమలు పరిచే ప్రయత్నం చేస్తుంది. అందులో భాగంగా ఈ పథకానికి అర్హులను ఎంపిక చేసే ప్రక్రియ కొనసాగుతుంది. ఇటీవల జరిగిన మంత్రివర్గ సమావేశంలో రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్, ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇందులో భాగంగా లబ్ధిదారులను గుర్తించేందుకు విద్యుత్ శాఖ సిబ్బంది ఇంటికి వెళ్ళి డోర్ టు డోర్ సర్వే చేస్తున్నారు. లబ్ధిదారుల ఆధార్, రేషన్ కార్డును సిబ్బంది పరిశీలిస్తారు. వాటితో మొబైల్ నంబర్ని కనెక్ట్ చేస్తారు. ఇక గృహజ్యోతి పథకానికి ముప్పై ఐదు లక్షల మంది దరఖాస్తు చేసుకున్నట్టు తెలిసింది. అదే ఇళ్లలో ఉండేవారికి కూడా ఈ యొక్క పథకం వర్తిస్తుందని సమాచారం. ప్రస్తుతం ప్రభుత్వం ఎస్సీ ఎస్టీలకు నూట ఒకటి యూనిట్ల వరకు ఉచితంగా కరెంట్ ఇస్తుంది. ఇప్పుడు అన్ని వర్గాల పేదలందరికీ కూడా రెండు వందల యూనిట్ల వరకు విద్యుత్నైతే ఉచితంగా లభిస్తుంది. సో చూసారు కదా వ్యూవర్స్, ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.